త్రీరంగా యాత్ర లో పాల్గొన్న కూటమి సభ్యులు బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం సింధూర్ ఆపరేషన్ విజయంలో భాగంగా అమలాపురం గడియార స్తంభం నుండి నల్లంతెన వరకు వంద మీటర్ల జాతీయ జెండాతో కూటమి సభ్యులు ర్యాలీ నిర్వహించారు. భారతదేశంలో ఎన్ని భిన్నత్వాలు ఉన్నప్పటికీ పొరుగు దేశాలపై ఒక్క త్రాటిపై ఉంటాయి. అన్ని మతాలు కలిసి పోరాడుతాయి అని శాసనసభ్యులు అయితా బత్తుల ఆనందరావు అన్నారు. పహల్గాంలో ఉగ్రవాదులు భారతీయులపై పైశాచికంగా చేసిన దాడికి దీటుగా భారత ప్రధాని నరేంద్ర మోడీ పిలుపుతో సింధూర్ ఆపరేషన్ నిర్వహించారని అన్నారు. ఈ ఉగ్రవాదులపై దాడి విజయం పట్ల సైనికులకి మద్దతుగా ఈ యాత్ర నిర్వహించినట్లు పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్ తెలిపారు.
హెచ్చరిక చేస్తూ భారతదేశంలో ఎంత భిన్నత్వం ఉన్నా భారతదేశం మీదకి పరాయి వాడు వస్తే ఒకే కులం, ఒకే మతం, ఒకే భారత జాతి, ఒకే భారత మాతగా మేము అందరం ముందుంటామని సైన్యానికి, త్రివిధ దళాలకి, దేశ నాయకులకి, పాలకులకి అందరికీ వెన్నంటి ప్రజలందరం ఉంటామని తెలియజేయడానికి ఈ రోజు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం జిల్లా కేంద్రమైన అమలాపురంలో తిరంగా యాత్రని మోడీ గారి ఆదేశాలతో, చంద్రబాబు గారి ఆదేశాలతో, పవన్ కళ్యాణ్ ఆదేశాలతో ఈ రోజు అమలాపురంలో దిగ్విజయంగా నిర్వహించాం. మా అందరితో ఒకటే, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు తిరంగ యాత్ర భారత సైనికులకు సైనికులకు నివాళులు అర్పించే కార్యక్రమం. ఎందుకంటే భారతదేశం ఎప్పుడు కూడా ఉగ్రవాదానికి వ్యతిరేకం. ఆ ఉగ్రవాదులు ఇండియాలో ఉన్న పక్క దేశమైనటువంటి పాకిస్తాన్లో ఉన్న మా జోలికొస్తే తరిమి తరిమి కొడతామనే దానికే మొన్న సింధూర్ ఆపరేషన్. ఎందుకంటే మేము ఎవరు జోలికి వెళ్ళాం భారతదేశం, కానీ ఉగ్రవాదులు మన దేశంలోకి చొచ్చుకుపోయి మన ప్రజల్ని మరి బలి తీసుకుంటే ధీటుగా సమాధానం చెబుతాం. వారు పక్క దేశమైనటువంటి పాకిస్తాన్లో దాక్కున్న బయటకు లాగి అంతమొందిస్తాం. కాబట్టి ప్రధాని మంత్రి మోడీ నాయకత్వాన మనమందరము కూడా కులాలకి, మతాలకి, పార్టీలకి, రాజకీయాలకి అతీతంగా మన భారతదేశం అంతా ఒకటే అనే నినాదంతో ఈ తిరంగ యాత్ర భారత సైనికులకు ఘన నివాళులు అర్పిస్తున్నాం ఈ సందర్భంగా. Thank you. Bharat మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతాకి జై హింద్.
అందరికీ తెలుసు, పహల్గాంలోని జరిగిన సంఘటన ఏ విధంగా అన్యాయంగా టూరిస్ట్ని కూడా హిందువులు అని చెప్పి వాళ్ళని చంపేయడం జరిగింది. కానీ అక్కడ చేసిన ఈ టెర్రరిస్ట్ అటాక్ని చాటి చెప్పడానికి ఆ రోజునే పిఎం నరేంద్ర మోదీ గారు ఆపరేషన్ సింధూర్ ని ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు టెర్రరిస్ట్ యాక్టివిటీస్ పాకిస్తాన్లో ఏ చోట్ల ఉన్నాయో వాటిని టార్గెట్ చేస్తూ సివిలియన్కైనా మిలిటరీకైనా, పాకిస్తాన్ మిలిటరీకైనా ఎక్కడ కూడా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టకుండా ఓన్లీ టెర్రరిస్ట్ సెల్ ఏరియాస్ని అటాక్ చేయడం జరిగింది. అనేక అంశాల్లోని పాకిస్తాన్ అనేక మాటలు మాట్లాడతారు, తప్పుడు ప్రచారం చేస్తారు. అయినా సరే మేము మాత్రం ఒకటే చేసాం, మేము ఎప్పుడైనా సరే టెర్రరిస్ట్కి వ్యతిరేకంగా ఉన్నాం. వాళ్ళు ఎప్పుడైనా సరే మా మీ మా భూమి మీద, మా సివిల్ సివిలైజేషన్ మీద ఎప్పుడైనా అటాక్ చేస్తే దానికి సరైన తీర్పు ఉంటుందని కూడా ఆ రోజున ఆపరేషన్ సింధూర్ ద్వారా తెలియచేయడం జరిగింది. అలాగే ఈ రోజున ఆపరేషన్ సింధూర్ సక్సెస్ గురించి ఈ రోజు ప్రతి రాష్ట్రం కూడా అందరూ ముందుకొచ్చి తిరంగా యాత్ర చేస్తూ ప్రతి చోట కూడా మన ఎన్డీఏ ప్రభుత్వానికి సంఘీభావం తెలియజేస్తుంది. ఎందుకంటే ఈ రోజుని మనం చాలా మంది మన ఆర్మీ ఆఫీసర్స్, మన ఆర్మీలోని చాలా మంది మురళీ నాయక్ అనే వ్యక్తులు వీరందరూ చనిపోవడం జరిగింది. వాళ్ళని కూడా రాష్ట్రం కూడా బాధ్యత తీసుకుని నారా చంద్రబాబు నాయుడు గారైనా మన పవన్ కళ్యాణ్ గారైనా బాధ్యత తీసుకుని వాళ్ళందరూ కూడా అండగా ఉంటాం, మా కుటుంబ సభ్యులకి అండగా ఉంటామని కూడా తెలియజేస్తారు. మేమందరూ ఒకే మాట మీద ఉన్నాం. ఎప్పుడైనా సరే ఏ విధంగా అయినా సరే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ జరిగితే మేము దానికి సరైన జవాబు ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.